Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసినటువంటి వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనము. ఈ వచనాన్ని మనం చూసినప్పుడు, ఇంకా 24 వచనాన్ని కూడా మనం చూసినప్పుడు, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియాదేవుడి సంగమా, అపోస్తలుడైన పౌలు గారు యేసు ప్రభు యొక్క ఔన్నత్యము గురించి, యేసు ప్రభు యొక్క రక్షణ గురించి, ఆయన యొక్క కార్యముల గురించి ఈ వాక్యంలో మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఈ లోకంలో చాలామంది ఎప్పుడో చనిపోయినటువంటి ఆయన ఇప్పుడు బ్రతుకున్న వారికి ఏ విధంగా రక్షణ కలగ చేయగలరని, లేకపోతే ఎప్పుడో ఆయన కార్చిన రక్తము ఇప్పుడు ఏ విధంగా మనల్ని పవిత్రులుగా చేయగలరని, ఈ విధంగా చాలా మందికి కొన్ని ఆలోచనలు, కొన్ని వారి యొక్క హృదయాల్లో కొన్ని రకాల అనుమానాలు ఉంటా ఉంటాయి. కానీ ప్రియ దేవుని సంగమా, ఈ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేసినప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి ఆ అనుమానాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకనగా ఆయన ఇంకా పై వచనం కూడా చూస్తే ఆయన నిరంతరంగా ఉన్నవాడు కనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడు ఆయన. ముఖ్యంగా ఈ వాక్యాన్ని మనం చూస్తే మరి పాతకాలంలో అంటే యేసు క్రీస్తు ప్రభు వచ్చే వరకు కూడా, భూమి మీదకి యేసు ప్రభు వచ్చే వరకు కూడా ఎప్పుడైతే ప్రత్యక్ష గుడారము ఏర్పరచబడిందో అక్కడ అహరోను యాజకుడిగా ఏర్పరచబడ్డాడు. అక్కడి నుంచి కూడా యాజకత్వం అనేది దేవునికి ప్రారంభమైంది. ముఖ్యంగా ప్రధాన యాజకుడు, యాజకుల్లో ప్రధాన యాజకుడు. మరి ఆ కాలంలో సంవత్సరానికి ఒకరిని ప్రధాన యాజకుడిగా ఏర్పాటు చేసి ఆ ప్రధాన యాజకుడి ద్వారా దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలంలో యాజకత్వం అనేది జరుగుతూ ఉండేది. వారు మార్పు చేయబడతా ఉండేవారు సంవత్సరానికి. గతంలో అయితే అహరోను కొంతకాలం, తర్వాత వారి యొక్క కుమారులు, అలాగే లేవి గోత్రం నుంచి అహరోను వంశంలో నుంచి ఎవరో ఒకరిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆ సంవత్సరంలో ఒక ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అలాగే యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు కూడా ఒక ఆయన మరి ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అంతేకాదు, బాప్తిస్మం ఇచ్చి యోహాను తండ్రి అయినటువంటి జకర్యా కూడా ఆ సంవత్సరంలో ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు అని మనకి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కానీ ఇక్కడ ప్రభువుని యేసుక్రీస్తు వారు ఆ విధంగా మార్పు చేయబడినటువంటి ప్రధాన యాజకుడు కాదు. అందుకే రాశాడు అక్కడ, ఈయన నిరంతరము ఉన్నవాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు, మార్పు లేనివాడు, మన జీవితాల్ని మార్చగలిగిన దేవుడు ఆయన. ఒకవేళ లోకంలో మన పరిస్థితులు మారవచ్చు, మన కాలాలు మారవచ్చు, కానీ మార్పు లేని దేవుడు ఆయన. ఆ మార్పు లేని దేవుడు మనతో ఉండి మన పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రియ దేవుని సంగమ. అయితే మార్పు లేని వాడుగాను నిరంతరము యాజకుడిగాను ఉన్నాడు ఆయన. అయితే ఈయన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారికి ఎవరైతే యేసుక్రీస్తు అనే నామాన్ని, ఆ యేసుక్రీస్తుని తన హృదయంలో మరి విశ్వసించి తన నోటితో ఆయన రక్షకుడిగా ఒప్పుకుని నీటి బాప్తిసము పొందుతారో వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము కూడా ఆయన జీవించుచున్నాడు. ఇదిగో నేను మృతుడినైతిని గాని తిరిగి సజీవునైతిని, యుగ యుగములు కూడా నేను సజీవుడిగా ఉన్నవాడు నేను దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది. శిష్యులతో అంటాడు, ఇదిగో నేను సదాకాలము మీతో కూడా ఉన్నవాడిని అంటాడు. యుగ యుగములు కూడా ఆయన సజీవుడిగా ఉన్న దేవుడు. ప్రియా దేవుడు సంగమాన్ని పిలిస్తే వెంటనే పలికే దేవుడు. అయితే ఆయన నామంలో ఎవరైతే రక్షింపబడతారో వారి కొరకు ఈ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఈ రాకడ, ఈ రెండో ఈ లోకంలో రెండవ రాకడ అనగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ ఎప్పుడైతే జరుగుతుందో అంతవరకు కూడా ఈయన ఏం చేస్తా ఉన్నాడంటే కనుక మన కొరకు ఆయన ప్రార్థన చేస్తానే ఉన్నాడు. అందుకే నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఈ లోకంలో ఎవరైతే యేసుక్రీస్తు అనే నామమును మరి రక్షణ పొందుతారో ఆ నామంలో తప్ప వేరొక నామంలో భూమి మీద రక్షణ లేదు. ఏ నామంలోనూ కూడా భూమి మీద రక్షణ లేదు. ఈ లోకం నుంచి పరలోకముకి చేరాలంటే యేసుప్రభు అంటాడు, నా తండ్రి వద్దకు చేరాలంటే నేను తప్ప వేరొక మార్గము లేదని. అయితే ఆయన ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం భూమి మీద జన్మించి 2023 సంవత్సరాలు 24 సంవత్సరాల క్రితం ఆ 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి ఆయన మన కొరకు మరణించాడు. కానీ మళ్ళీ తిరిగి ఆయన సజీవుడయ్యాడు. తిరిగి సజీవుడై ఆయన ఇప్పుడు సజీవుడిగా ఉన్నాడు ప్రియ దేవుని సంగమా. కనుక ఆయన మృతుడు కాదు, ఆయన సజీవుడు. ఆయన మన మృతుల్లో వెతకవలసిన అవసరం లేదు, ఆయన సజీవుడై ఉన్నాడు. సజీవుడై ఉన్నాడు కనుకే ఎవరైతే ఆయన వద్దకు వస్తారో, ఎవరైతే ఆయన నామంలో ఆయన నామాన్ని విశ్వసించి ఎవరైతే రక్షణలోకి వస్తారో వారి పక్షమున నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఆయన విజ్ఞాపన చేసేవాడుగాను, రక్షకుడుగాను, పోషకుడుగాను, మరి నడిపించేవాడుగాను, మరి ముఖ్యంగా కాపాడేవాడుగాను, స్థిరపరిచేవాడుగాను, మరి ముఖ్యంగా దేవుడుగాను, మరి ముఖ్యంగా ఆయన రాజ్యంలోకి వారసులుగా చేసేవాడుగాను ఉన్నారు ప్రియ దేవుని సంగమా. కనుక మరి లోకంలో మనం జీవిస్తున్న మన కాలంలో ఆయన ఎప్పుడో మృతుడై వెళ్ళిపోయాడు కదా అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన మృతుడయ్యాడు, మళ్ళీ తిరిగి సజీవుడయ్యాడు. భూమి మీద ఎంతో మంది భక్తులు చనిపోయారు, ఎంతో మంది మహా వ్యక్తులు చనిపోయారు, వారు సమాధి చేయబడ్డారు, కానీ వారి సమాధుల్లో వారు చీకిపోయారు. కానీ ప్రభు యేసుక్రీస్తు ఆ విధంగా కాదు. ఆయన సిలువేయబడి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి పునరుద్ధారణై అందరిలోనూ కూడా తిరిగి 40 దినాలు భూమి మీద సంచరించి 40 దినాన గలిలయ ప్రాంతంలో ఆయన అందరూ చూస్తుండగా తండ్రి యొక్క సన్నిధికి ఆయన ఆరోహణమై వెళ్ళినట్లుగా ఎలా వెళ్ళాడో మళ్ళీ అలా తిరిగి వస్తానని కూడా ఆయన చెప్పాడు. ప్రియ దేవుని సంగమ, ఆయన మళ్ళీ ఆయన రెండో రాకడలో తిరిగి భూమి మీదకి రాబోతున్నాడు. ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచారో వారు మృతులుగా ఉన్నప్పటికీ సజీవులుగా ఉన్నప్పటికీ వారిని మళ్ళీ మహిమతో నింపి ఆయన యొక్క రాజ్యానికి వారసులుగా ఆయన తీసుకెళ్లబోతున్నాడు. వధువు సంఘంగా వారిని సిద్ధపరిచి ఆయన వధువుగా ఆయన అలంకరించబడి వచ్చి తీసుకెళ్లబోతున్నాడు. కనుక మనం గమనించవలసిన వారమైన ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంఘం, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన కొరకు మరి ఎవరైతే మరి కనిపెట్టుకున్నారో వారిని నిరంతరము కూడా ఆయన కాపాడేవాడుగాను, నిరంతరము కూడా రక్షించేవాడుగాను, రక్షించడానికి సమర్థత కలిగిన వాడుగాను ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన యుగ యుగములు తరతరములు సజీవుడైన దేవుడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో తండ్రి చదవబడిన, ధ్యానం చేయబడిన వాక్యాన్ని బట్టి, అవును ప్రభా, ఈ దినాలు అనేక మంది హృదయాలు అనేక రకాల అనుమానాలు, అనేక రకాల ప్రశ్నలు, కానీ వాక్యం ద్వారా నువ్వు మాతో మాట్లాడుతూ వచ్చావు. నువ్వు నిరంతరము జీవించుచున్నవాడు కనుక మమ్మల్ని నిరంతరము రక్షించడానికి, కాపాడడానికి నువ్వు సమర్థుడు. నీ రాజ్యంలో మమ్మల్ని చేర్చే వరకు కూడా నీవు తండ్రి నాయన ప్రభా అయా మమ్మల్ని కాపాడగలిగిన దేవుడు తండ్రి. అట్టి కృప ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.